V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఓ పెద్ద పాకిస్తాన్ భారత్ మీద యుద్ధం చేసేస్తున్నాం, మేమేదో చేసేసినాం, మేమేదో గెలిచేసినాం అని ప్రగల్భాలు వలుకుతుంది. కానీ పూర్తిగా అట్టర్ ఫ్లాప్ యుద్ధం ఏదైనా దేశం చేసిందంటే ఇప్పటి వరకు అది పాకిస్తానే అని చెప్పొచ్చు. ఎందుకంటే దానికి క్లియర్ ఎగ్జాంపులే ఇది. భారత్ దెబ్బకు పాకిస్తాన్ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది. ఎందుకంటే indian army వరుస పెట్టి చేస్తున్న దాళ్లకు పాకిస్తాన్ సర్కార్ తట్టాబుట్టా సర్దేసుకొని పారిపోతున్నారు. పాక్ ప్రధాని ఇతర ఆర్మీ అధికారులతో కలిసి బహ్రెయిన్ పారిపోతున్నట్టు ప్రస్తుతమైతే సమాచారం అందుతోంది. నిన్న భారత ఆర్మీ వేసినటువంటి బాంబుల్లో ఒకటి ఆయన ఇంటికి దగ్గరలోనే పట్టంతో బతికుంటే బలసాలైనా తినొచ్చు అని అంటారు కదా, అదే సామెత నాకు తెలిసి గుర్తుపెట్టుకున్నట్టున్నారు. ఏకంగా ఆ ఆర్మీయే ఆర్మీ చీఫే పారిపోయినట్టు ప్రస్తుతం అయితే వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. సో పాకిస్తాన్ లో రాష్ట్రపతి పాలన మేబీ రావచ్చు అనేది కూడా పూర్తి స్థాయిలో ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. అండ్ ఇంకో వైపు ఏమో పాక్ ఆర్మీ చీఫ్ నే ఏకంగా అరెస్ట్ చేసిండ్రట. బట్ క్వశ్చన్ మార్క్, నిజంగా అరెస్ట్ చేసిండ్రా లేదా? సోర్సెస్ అయితే ఇదే చెప్తోంది, Pak army chief maybe arrest అయి ఉండొచ్చు అని. ఎందుకంటే ఈ మొత్తం మారణకాండకు అసలైన కారకుడు పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ నోటి దూలనే అని అక్కడున్నటువంటి వాళ్ళు కూడా, అక్కడి సర్కారు కూడా భావిస్తుందట. సో సొంత దేశమే ఆయన్ను అరెస్ట్ చేసినట్టుగా కూడా ప్రస్తుతం అయితే వార్తలు వస్తున్నాయి. పాక్ ఆర్మీనే ఆసిం ను అరెస్ట్ చేసినట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అంతోంది. దీనికి సంబంధించిన వీడియో కూడా ఒకటి బయటికి వస్తోంది కాబట్టే, బయట కనిపిస్తుంది కాబట్టే మేబీ ఇది జరిగిండొచ్చు అని కూడా భావించొచ్చు. ఆసిం ను అరెస్ట్ చేసి తరలిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనకు స్పష్టంగా నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఆసిం మునీర్ స్థానంలో కొత్త పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గా జనరల్ షాహిర్ శంషాద్ మిర్జా బాధ్యతలు చేపట్టినట్టుగా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. సో పహల్గామ్లో దాడి జరగడానికి, అది కాస్త పెద్దదై యుద్ధం వరకు దారి తీయడానికి కారణం ఇప్పుడు ఆసిం మునీరే అని అక్కడున్నటువంటి సర్కారే భావిస్తోంది. కాబట్టి మొదటి నుంచి భారత్ పై పాక్ ఆర్మీ చీఫ్ నోటికొచ్చినట్టు మాట్లాడడమే కాదు, కాశ్మీర్ మాది, అది ఎప్పటికైనా మేమే సొంతం చేసుకుంటామని ఇట్లా పిచ్చి పిచ్చి వాగుడు వాగిండు కాబట్టే ఇప్పుడు ఏకంగా అక్కడున్నటువంటి సర్కారే ఆయనను అరెస్ట్ చేసిన పరిస్థితి. ఇది ఆయనకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈయనను ఎట్లా కారులో కుక్కి తీసుకుపోతున్నారో మనకైతే స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది. సో ఇది ఇప్పుడు ట్రెండ్ లో ఉంది because Pakistan almost తోక ముడిచి పారిపోయింది. దీనికి ఎగ్జాంపులే ఈ వార్త అనుకోవచ్చు. operation sindoor లో భాగంగా భారత్ పాకిస్తాన్ లోని లాహోర్, సియోల్ కోట్, పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ నగరాలపై అటాక్ చేస్తూనే ఉంది. పాకిస్తాన్ క్షిపణులను, డ్రోన్లను ధ్వంసం చేస్తోంది. మరోవైపు పాకిస్తాన్ జమ్మూ ఇతర ప్రాంతాలపై హమాస్ తరహా డ్రోన్ దాడులకు పాల్పడుతోంది. అయితే భారత వాయుసేన పాక్ ప్రయోగించినటువంటి ఎనిమిది క్షిపణులు, డ్రోన్లను ప్రస్తుతం అయితే కూల్చివేసింది. సో ఇది పాకిస్తాన్ పరిస్థితి. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఎవరైతే దేశాన్ని లీడ్ చేయాలనో ఆయన్నే తోకముడిచి పారిపోయిండు. జస్ట్ ఆయన ఇంటి దగ్గర ఒక బాంబు పడ్డదని ఆయన పూర్తిగా తట్టాబుట్టా సర్దుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇది పాకిస్తాన్ యొక్క ప్రస్తుతం సిచ్యువేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.